హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నిమ్మకాయలతో ఈ విధంగా చేసినట్లయితే మీ జాతకంలో అదృష్టం అనేది పెరుగుతుంది. నిమ్మకాయతో చేసే పరిహారాలు అనేటివి చాలా ప్రభావవంతమైనవి. మన జీవితానికి ఎన్నో రకాలుగా శుభ ఫలితాలను అందజేస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారము నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుందట. నిమ్మకాయకు సంబంధించి నియమాలు మరియు నివారణలను సరిగ్గా పాటించితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోయి అదృష్టము కలుగుతుంది అని పండితులు అంటున్నారు. అయితే నిమ్మకాయతో ఎటువంటి పరిహారం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది అనేటటువంటి విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే చెప్పేటటువంటి విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. మన పైన కానీ మన ఇంటిపైన కానీ చెడు దృష్టి తొలగించడంలో నిమ్మకాయ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ధనలాభం కోసం కూడా నిమ్మకాయను వాడుతుంటారు. ఇది మన ఇంటి ఆర్థిక పరిస్థితిని కూడా మెరుగుపరుస్తుంది. మీరు ఎంత కష్టపడి పనిచేసినా కూడా మీకు డబ్బు సమస్యలు అనేటివి ఉంటే గనుక ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయ పైన 4 లవంగాలను గుచ్చి ఆంజనేయ స్వామి ఆలయానికి తీసుకువెళ్ళి ఆ ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. ఆ తరువాత హనుమాన్ చాలీసాను పఠించండి. ఈ పరిహారాన్ని గనుక మీరు చేసినట్లయితే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి మహా ఇష్టం. నిమ్మకాయలతో చేసిన దండను పార్వతీదేవి మెడలో వేస్తే మీ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటారు. ఒక్క నిమ్మకాయను తీసుకొని దానిపైన పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర ఉంచి పూజను చేయండి.
తర్వాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి మీ బీరువాలో పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే మీరు అతి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. అలాగే ప్రతి మంగళవారము ఒక నిమ్మకాయను తీసుకువచ్చి మీ పూజ గదిలో ఉంచి దానిపైన అక్షింతలను వేస్తూ మీ కోరికలన్నింటినీ మనసులో తలుచుకుంటూ ఆ దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టండి. ఆ తరువాత మీ గడపకు రెండు వైపులా పసుపు కుంకుమను అద్దిన నిమ్మకాయ బద్దను పెట్టండి. ఇలా గనుక మీరు చేసినట్లయితే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి సిరి సంపదలను తీసుకువస్తుంది. చాలామందికి ఏ పని చేసినా కూడా కలిసి రాదు. డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో రకాలైన సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి దానిపైన ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఉంచండి. ఇలా గనుక చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వారి ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే ఇంట్లో పూజను చేసేటప్పుడు ఏదైనా ఒక వారంలో నిమ్మకాయ దీపాన్ని పెట్టి దేవునికి పూజను చేయండి. ఇలా చేస్తే దైవానుగ్రహం మీపై ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉంటుంది. మీ ఇంట్లో గనుక తులసి చెట్టు ఉంటే తులసి చెట్టు దగ్గర ఒక నిమ్మకాయను ఉంచండి. ఇలా చేసినట్లయితే మీకు laxmi kataksham లభిస్తుంది. ఒక గాజు గ్లాసును తీసుకొని ఆ గ్లాసులో కొన్ని నీళ్లు, పసుపు కుంకుమను వేసి ఒక నిమ్మకాయను వేయండి. దీనిని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగుతాయి.
మీ ఇంట్లో తరచుగా డబ్బు నష్టంతో బాధపడుతున్నారా? అయితే ఒక నిమ్మకాయను తీసుకొని మీ ఇంటికి 4 మూలల్లో 7 సార్లు తిప్పండి. అటు తర్వాత ఆ నిమ్మకాయను 4 ముక్కలుగా కోసి 4 దిక్కులలో నిమ్మకాయ ముక్కను వేయండి. ఇలా చేస్తే మీ పైన ఉన్నటువంటి చెడు దృష్టి అంతా కూడా పోతుంది. తద్వారా మీకు ఇంట్లో ఉన్న ఆర్థిక కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. vaasthu శాస్త్రం ప్రకారం ఎవరి ఇంట్లో అయితే నిమ్మ చెట్టు ఉంటుందో వారి ఇంట్లో సంతోషము, సౌభాగ్యము వెల్లివిరుస్తుందట. పర్యావరణంలో ప్రసారం అయ్యే నెగిటివ్ ఎనర్జీ తీసుకొని పాజిటివ్ ఎనర్జీని విడుదల చేస్తుందని vaasthu శాస్త్రం చెబుతోంది. వారానికి 2 సార్లు అయినా స్నానం చేసే నీటిలో చిటికెడు రాళ్ల ఉప్పును వేసి చేస్తే అనారోగ్య సమస్యలు అనేటివి దరిచేరవు. మానసిక ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. దంపతులు అన్యోన్యంగా ఉండాలంటే మరియు వారి మధ్య ఎలాంటి విభేదాలు లేకుండా ఉండాలంటే పడక గదిలో ఒక మూలాన రాళ్ల ఉప్పును నింపిన బౌలును పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. మీరు చేసేటటువంటి వ్యాపారంలో అత్యధిక లాభాలు రావాలంటే ఆదివారం రోజున 5 నిమ్మకాయలను కోసి వాటిలో కొన్ని నల్ల మిరియాలు, కొన్ని ఆవాలు వేసి మీ కార్యాలయంలో ఉంచండి. మరుసటి రోజున ఉదయము ఈ వస్తువులన్నింటినీ తీసుకొని ఏకాంత ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి laxmi kataksham లభిస్తుంది. ఒక గాజు గ్లాసులో నీళ్లను పోసి అందులో బాగా పండిన నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో ఉంచండి. ఇలా గనుక చేస్తే మీకు డబ్బు సమస్యలు ఉండవు. ఇంట్లో నగదు ప్రవాహము ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటిలోకి డబ్బు చేరుతుంది. ఖర్చు తగ్గిపోతుంది. పరిశ్రమలో మంచి మంచి లాభాలు ఉంటాయి. శనివారం రోజున ఒక్క నిమ్మకాయను తీసుకొని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టిని తీయండి. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు.
మీ ఇంటి ప్రధాన ద్వారానికి పూజించిన నిమ్మకాయలను కట్టడం వలన ఇంట్లో vaasthu దోషము తగ్గుతుంది. తద్వారా ఆనందము, శ్రేయస్సు లభిస్తుంది. నిలిచిపోయినటువంటి పనులు తొందరగా పూర్తి అవ్వాలంటే ఆ ఇంటి యొక్క యజమానికి నిమ్మకాయతో 7 సార్లు తిప్పి దిష్టిని తీసి 2 ముక్కలుగా కట్ చేసి విసిరివేయండి. నిమ్మకాయపై 4 లవంగాలను వేసి ఓం శ్రీ హనుమంతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ పరిహారంతో మీ పైన ఉన్నటువంటి చెడు అంతా తొలగిపోతుంది. మీ పనులు తొందరగా పూర్తి అవుతాయి. నరదిష్టి పోవాలంటే నిమ్మకాయకు పచ్చిమిర్చిని రెండింటిని కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే గనుక మీ ఇంట్లోని ప్రతికూల శక్తులను గ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బులకు ఎలాంటి కొరత ఉండదు. మీరు తక్కువ సమయంలోనే ధనవంతులుగా మారాలనంటే ఉదయాన్నే ముందుగానే మీ అరచేతులను చూడటము అలవాటు చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని మనసులోనే ధ్యానం చేసుకోండి. ఇలా చేయడం వలన సరస్వతీమాత, లక్ష్మీదేవి ఇద్దరూ ప్రసన్నం అవుతారు. వారి ఆశీర్వాదాలు మీకు లభిస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు ధ్యానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల సరస్వతీమాత, లక్ష్మీదేవి ఇద్దరూ ప్రసన్నం అవుతారు. వారి ఆశీర్వాదాలు లభిస్తాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. తరచుగా ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే గనుక తమలపాకును తీసుకొని మీ ఇంటి ప్రధాన ద్వారం పైన ప్రతిరోజు వేలాడదీయడము ప్రారంభించండి. ఇలా చేయడం వలన ఇంటిలోని ప్రతికూలత శక్తులు తొలగిపోయి సానుకూల శక్తి కుటుంబంలో నివసిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.